Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. మృతుల్లో నుండి లేచిన వాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపన చేయువాడును ఆయనే. మన కొరకు విజ్ఞాపన చేసే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మన పక్షాన కార్యాలు జరిగించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఇది ఎంత గొప్ప సంతోషకరమైన విషయమో కదా. మన పక్షాన ఎవరైనా పూర్తి బాధ్యత తీసుకుంటే చాలా బాగుంటుంది. మన కార్యాలు, మన పనులు చక్కబెడితే ఇంకా ఎంతో అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం పరమ తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే నేరుగా వెళ్ళలేం, కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మన పరమ తండ్రి దగ్గరకు మనం వెళ్ళగలం. అదే రీతిగా మన ప్రార్థనలు కూడా ఆయన దగ్గరికి చేరతాయి. ఒకసారి అబ్రహాం లింకన్ గారిని కలవడానికి చాలా మంది ఆయన దగ్గరకు వచ్చారు. అందులో ఒక చేయి యుద్ధంలో పోగొట్టుకున్న ఒక మిలిటరీ సైనికుడు కూడా ఉన్నాడు. ఈలోపు అబ్రహాం లింకన్ గారి చిన్న కుమారుడు టాడ్ అక్కడికి వచ్చాడు. ఆ చేయి పోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అయ్యో నీ చెయ్యి ఎలా పోయింది అని అడిగినప్పుడు ఆ మిలిటరీ అధికారి, నేను ఒక సైనికుణ్ణి, యుద్ధంలో నా చేయి పోయింది అని చెప్పి చెప్పాడు. వాస్తవానికి ఆ మిలిటరీ అధికారికి ఆ టాడ్ అబ్రహాం లింకన్ గారి కుమారుడని తెలీదు. అయితే అప్పుడు ఆ టాడ్ చెప్పాడు, మా డాడీతో నీతో మాట్లాడిస్తాను అని చెప్పాడు. ఈలోపు అబ్రహాం లింకన్ గారి పిఏ వచ్చి, ఈరోజు అబ్రహాం లింకన్ గారు ఎవరిని కలవడం లేదు, మీరందరూ వెళ్ళిపోండి అని చెప్పినప్పుడు ఆ మిలిటరీ అధికారి ఒక మాట అన్నాడు. అబ్రహాం లింకన్ గారి చిన్న కుమారుడు నన్ను వాళ్ళ డాడీతో కల్పిస్తానని చెప్పాడు, మాట్లాడిస్తానని చెప్పాడు అని చెప్పినప్పుడు వెంటనే ఆ పిఏ అన్నాడు, ఓకే, అబ్రహాం లింకన్ గారి కుమారుడు టాడ్ ఆ మాట చెప్పాడు అని అంటే ఖచ్చితంగా నువ్వు కలవచ్చు, అందరూ వెళ్ళిపోయినప్పటికీ కూడా నీకు పర్మిషన్ దొరుకుతుందని చెప్పాడు. నిజమే ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ సైనిక అధికారికి అందరితో పాటు వెనుదిరిగి వెళ్లాల్సిన పరిస్థితే. కానీ ఆ చిన్న కుమారుడి రికమెండేషన్ చూసారా, అంత గొప్ప అమెరికా అధ్యక్షుని కలవడానికి అవకాశం దక్కింది. అదే రీతిగా మన జీవితాల్లో కూడా మన పరమ తండ్రి దగ్గరకు మన ప్రార్థనలు చేరాలి అని అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారానే చేరతాయి. ఆయన మనందరి నిమిత్తము మానవ శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మన పాపముల నిమిత్తము చనిపోయి సమాధి చేయబడి మూడో దినంన పునరుద్ధానుడిగా తిరిగి లేచాడు. అంతేకాదు, ఆయన తండ్రి కుడి పార్శ్వమందు కూర్చుండి ఆయన నమ్మి విశ్వసించిన ఆయన ప్రజలందరి పక్షంగా ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజు నీ జీవితంలో ఎటువంటి సమస్య, శోధన, కష్టము నువ్వు అనుభవిస్తున్నా నీ కోసం విజ్ఞాపన చేసే దేవుడు నీకున్నాడని నువ్వు గుర్తుపెట్టుకో. తప్పకుండా నీ పనులన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. టాడ్ తన తండ్రికి రికమెండ్ చేస్తే అమెరికా దేశానికి అధ్యక్షుడైన అబ్రహాం లింకన్ గారు ఆ మిలిటరీ సైనికుడిని కలుసుకొని అతని అవసరతలు తీర్చగలిగాడు. అదే రీతిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనం చేస్తున్న ప్రతి విజ్ఞాపన, ప్రతి ఒక్క ప్రార్థన తప్పకుండా దేవుడి దగ్గరికి చేరతాయి. ఆయన ద్వారా మన పనులన్నీ నిర్వర్తించబడతాయి. కాబట్టి ఈ రోజు నువ్వు ఏ సమస్యలో ఉన్నా ప్రతి సమస్యను ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఆయనకి చెప్పు. తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. మా పక్షాన విజ్ఞాపన చేస్తే దేవుడో ప్రభా, మమ్మల్ని అత్యధికంగా ప్రేమించి మా కొరకే రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టిన దేవుడో ప్రభా, ఈరోజు యేసు నామములో మేము ప్రార్థన చేస్తున్న ప్రతి ప్రార్థనలకు మాకు జవాబులు ఖచ్చితంగా అనుగ్రహించబడతాయని ఖచ్చితంగా మీరు సెలవిచ్చిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభా నాయన, ఎంతమంది బిడ్డలు నీ నామంలో విన్నపం చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, విజ్ఞాపన చేస్తున్నారు, వారి ప్రతి ప్రార్థనకు జవాబును అనుగ్రహించి వారి పనులన్నీ చక్కపెట్టి వారిని దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.